తిరుపతి లడ్డు విషయంలో రాజకీయాలు చేయడం దురదృష్టకరమని కర్నూలు వైసీపీ నాయకులు తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు కర్నూలులోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వైసీపీ నాయకులు Katasani Rambhupal Reddy, S V Mohan Reddy, mayor B Y Ramaiah పూజలు చేశారు. లడ్డూ పవిత్రతను అగౌరవపరిచే విధంగా పాలక ప్రభుత్వము చేస్తుందని వారు విమర్శించారు. లడ్డూలో కల్తీ నెయ్యి వాడి ఉన్నట్లయితే ప్రస్తుతం ఉన్న ఈవోను అరెస్టు చేయాలని వైసీపీ కర్నూలు జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి డిమాండ్ చేశారు. తిరుపతికి వెళ్లకుండా వైసీపీ నేతలకు ఎందుకు పోలీసులు నోటీసులు ఇచ్చారని పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో నగర్ మేయర్ బివై రామయ్య, ఇరవై ఏడవ వార్డు కార్పొరేటర్ దండు లక్ష్మీకాంతరెడ్డి, మిగతా కార్పొరేటర్లు అందరూ పాల్గొన్నారు.
చంద్ర చంద్రబాబు నాయుడు గారు లడ్డు వివాదాన్ని తీసుకొని వచ్చి జరగనటువంటి లడ్డు అపవిత్రతను జరిగినట్టుగా ప్రజలు నమ్మించి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్టను దెబ్బతీసేలాగా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఆ భక్తులు ఆందోళన చెందేలాగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వ్యవహరించే తీరుకు పాప ప్రక్షాళనగా చంద్రబాబు నాయుడు పాప చేసినటువంటి పాపాలను రాష్ట్రానికి అరిష్టం రాకుండా ప్రక్షాళనగా ఈరోజు మేము వెంకటేశ్వర స్వామికి పూజించడం జరిగింది. ఈరోజు లడ్డు వివాదాన్ని తీసుకొని వచ్చి అనవసరంగా భారతీయులందరి భక్తులందరి మనోభావాలు దెబ్బతీయడమే కాకుండా తిరుమల తిరుపతి ప్రతిష్టను కూడా మంట కలిపినాడు. ఈరోజు ఆయన ఏదైతే ఈరోజు మేలో అగ్రిమెంట్ అయింది కంపెనీకి, ఏఆర్ కంపెనీకి మేలో అగ్రిమెంట్ అయితే జూన్లో కన్సైన్మెంట్ స్టార్ట్ అయితే జూలైలో మీకు రెండు ట్యాంకర్లలో కల్తీ నెయ్యి వచ్చిందని చెప్పినారు. ఆ కల్తీ నెయ్యి వాడలేదని ఈవో చెప్పినాడు. వాడినావని నువ్వు చెప్తున్నావు. ఒకవేళ నువ్వు చెప్పిందే వాడినది నిజమైతే ఈవోని ఎందుకు అరెస్ట్ చేయలేదు మీరు? ఈవో మీద కేసు ఎందుకు పెట్టలేదు? కల్తీ నెయ్యి వాడినందుకు ఈవోనా బాధ్యులు జగన్మోహన్ రెడ్డి. రెండు వేల పన్నెండులో జూలై పన్నెండవ తేదీన నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు, ఈవో నువ్వు నియమించినటువంటి వ్యక్తి ముఖ్య ఈవోగా ఉన్నాడు. కాబట్టి ఈవో మీద తక్షణం ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి, తర్వాత ఈవోని అరెస్ట్ చేయాలి, సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ జరిపించాలి. ఈరోజు నేను చంద్రబాబు నాయుడు గారికి మనవి చేస్తూ ఉన్నాను, మీరు వెంకటేశ్వర స్వామితో రాజకీయ క్రీడలోకి ఆయన లాగాకండి. చేతని దమ్ము ఉంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారితో రాజకీయంగా తలపడండి. అంతేగాని వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను తీసుకొని వచ్చి పణంగా పెట్టి రాజకీయాలు చేస్తామంటే తప్పకుండా దైవ శిక్ష మీకు తప్పదు. ఇది గుర్తుంచుకొని తెలు.
ఏ విధంగా డైవర్ట్ చేయాలని సర్లేబ్బా, వీళ్ళు తెలుగుదేశం నాయకులు ఏదో ఇది మాట్లాడుతున్నారు. ఎందుకు ప్రతి ఒక్క ప్రతి ఒక్క లీడర్లకు కూడా మొత్తం అందరికీ కూడా తిరుపతికి పోకూడదని మొత్తం నోటీసులు అంటే దేవుని మీద భక్తి ఉన్నట్టు పోకూడదా? ఇది ఏమన్నా అవసరమా చెప్పండి, ఒకసారి ఆలోచించండి. నెయ్యి కొనేది ఎప్పుడు? జూను పద్నాలుగులో కొన్నారు, తెలుగుదేశం గవర్నమెంట్లోనే కొన్నారు. వాళ్ళని తప్పు పట్టాలనా లేకుంటే మమ్మల్ని అధికారం లేని వాళ్ళను మమ్మల్ని తప్పు పట్టాలనా ఈ రాష్ట్ర ప్రజలు ఒక్కసారి ఆలోచించమని విజ్ఞప్తి చేస్తారు. జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ గురించి అంతకుముందు లేనిది ఇప్పుడు ఎందుకు డిక్లరేషన్ కావాలో చెప్పండి. దీన్ని ఒక రాజ్యాంగం చేయాలి, దీన్ని ఎట్లా ఒకట లభ్యత పొందాలని ఆలోచన చేసే పరిస్థితి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్పడం జరిగింది, నేను నా ఇంట్లో బైబిల్ చదువుకుంటాను, నేను ఏ దేవాలయానికైనా హిందూ దేవాలయానికైనా మసీదులకు అయినా వాళ్ళ సాంప్రదాయాల ప్రకారం నేను ఉంటాను తప్ప నేను నా సాంప్రదాయం ప్రకారం ఉండమని నేను ఏ రోజు కూడా మాట్లాడలేదు. దాని గురించి పొరపాటున కూడా నేను ఒక మతాన్ని కించపరచడం కానీ ఇంకోటి కానీ, నాకు అన్ని మతాలు సమానమే. దీంట్లో నా మతం ఏమిదనేది కూడా చాలా నా మతాన్ని నేను ఉండొచ్చు తప్ప నేను ఇంకొక మతాన్ని ద్వేషించాలని కానీ ఇంకొక మతాన్ని ఇది పనికిరాదని చెప్పడానికి కూడా నాకు అవసరం లేదు. నేను మానవ ప్రజల కోసం పనిచేసే మతానికి సంబంధించిన వాడిని తప్ప వ్యక్తిగతంగా నాకు ఏదైనా ఉండొచ్చు తప్ప నేను పొరపాటున కూడా ఈ మతానికి చెందిన వాడిని, ఈ మతాన్ని నియమాలతో నేను ఉంటానని మాత్రం ఏమాత్రం చెప్పడం ఆయన చెప్పను కూడా చెప్పలేదు. నిన్న మీరు ప్రెస్ మీట్ అంతా చూసినారు.
ఛాన్స్ లేదు, నన్నైనా తగులుతుంది, మూతి తగులుతుంది నీకు.
దాన్నైనా ఇంకొకసారి ప్రజల ప్రజలు కూడా ఒక్కసారి చూడమని విజ్ఞప్తి చేస్తూ చంద్రబాబు నాయుడుకు ఆ దేవుడు వెంకటేశ్వర స్వామి ఖచ్చితంగా గుణపాఠం చెప్పాలని కూడా, అంటే ఇటువంటి కార్యక్రమాలు చేసినందుకు ఇట్లా తిరుపతి లడ్డును.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.